రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై తొమ్మిదో తేదీ శుక్రవారం రోజున vkota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వంకాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర ఏడు రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి రెండు వందల రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా రెండు వందల ముప్పై రూపాయలు. కోసు బస్తా మూడు వందల అరవై రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పన్నెండు రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాలు పొందండి. JANABHERI NEWSను వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నలభై నలభై ఇరవై రూపాయలు, ఏంటి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఏంటి యాభై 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 రూపాయలు, ఏంటి అరవై రూపాయలు, ఏంటి అరవై రూపాయలు, ఏంటి అరవై రూపాయలు, మినీ.
ఆరు ఎనభై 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 ఆరు ఎనభై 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 ఆరు నాలుగు నాలుగు ఆరు ఇరవై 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 ఆరు ఇరవై ఇరవై ముప్పై ఆరు ముప్పై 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 యాభై ఇరవై ఇరవై ఐదు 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 ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై నలభై ఐదు యాభై ఇరవై ఇరవై ఐదు యాభై ఇరవై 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 ఐదు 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 ముప్పై ఇరవై ఇరవై ఐదు యాభై ఇరవై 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 అరవై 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 ఐదు డెబ్బై డెబ్బై డెబ్బై.